Hi friends, good morning. ఏంటి పొద్దు పొద్దున్నే మళ్ళీ పచ్చదనం మీద పడ్డా అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, ఇది మా కుండీలో నేను పెంచిన ఆకుకూర అనమాట. ఇది మీకు తెలుసా? ఇది ఒక టైప్ ఆఫ్ లీఫీ వెజిటేబుల్ అనమాట. అదే గంగబైలు అంటారు దాన్ని. ఈరోజు కూర ఏంటంటే గంగబైలు పప్పు అనమాట. చూసారా ఎంత అయిందో? చిన్న కుండీలో వేస్తేనే ఇంత అయింది. ఓపిక చేసుకొనైనా మీ దగ్గర ప్లేస్ ఉంటే మాత్రం ఫ్రెండ్స్ ఖచ్చితంగా లీఫీ వెజిటేబుల్స్ వరకు అయినా వేసుకోండి. మన హెల్త్కి చాలా మంచిది. తినే ప్రతిదీ మనం అన్హెల్దీయే కదా, మన చేతుల ద్వారా చేసుకునేదైనా కనీసం దానికోసమైనా ట్రై చేయండి. ఈరోజు ప్రాసెస్లోకి వెళ్తే కట్ చేసిన గొంగబయలు కూరని నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకోవాలి సన్నగా. కొంతమంది అయితే లీవ్స్ వరకే వేసుకుంటారు ఫ్రెండ్స్, నేనైతే అట్లా వేయను, కాడలు కూడా వేస్తాను. బాగా సన్నగా తరుగుతా అనమాట. అట్లా తరిగినప్పుడు ఎంత లావు అయినా ఖచ్చితంగా ఉడికిపోతాయి అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీన్ని పప్పులోనే కాదు, మనం మామూలుగా కూర టైప్ అయినా వండుకోవచ్చు, టొమాటో వేసుకొని వండుకోవచ్చు అనమాట. ఇంకేంటంటే పప్పు అనేది ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఆ పప్పు ఉడికిన తర్వాత దాంట్లోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న గంగాబాయిలను, ఇంకా నేను ఒక ఆనియను పచ్చిమిర్చి తీసి కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కూడా ఆ పప్పులో వేసుకొని ఉడికినాక మూత పెట్టేయండి. మూత పెట్టి అవి ఉడికిన తర్వాత కొద్దిసేపటికి మంచిగా బాగా ఉడికిపోయి కనిపిస్తుంది అనమాట. మీకు కన్నా ఎసరు తక్కువ అయితే వేసుకోండి ఖచ్చితంగా, చూసుకొని మీరు తినే క్వాంటిటీని బట్టి వాటర్ అనేవి పోయండి. ఇంకేంటంటే ఈ గంగబయలు వేసుకొని ఉడికిన తర్వాత రుచికి తగినంత సాల్టు, ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఇంకా చింతపండు కూడా వేసుకోండి ఫ్రెండ్స్. చింతపండు మాత్రానికి మీరు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఈ ఆకుకూర ఉండటానికి కొంచెం పుల్లగా ఉంటుంది అనమాట. పులుపు అనేది మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, చూసి అయితే వేసుకోండి అనమాట. నా సజెషన్ అయితే అది. ఇంకేంటంటే ఈ పప్పు వల్ల మనకి గర్భిణీలు తినవచ్చు మంచిగా, వాళ్ళకైతే బ్లడ్ మంచిగా పడుతుంది. ఎవరైనా తినవచ్చు ఫ్రెండ్స్, ఆకుకూరలకి ఎవరికి రెస్ట్రిక్షన్ ఏం లేదు, మంచిగా తినండి. కంటి చూపు కూడా పెంచుకోవచ్చు దీని ద్వారా. ఇట్లా ఇవన్నీ ఉడికిన తర్వాత చెప్పాను కదా, రుచికి తగినంత సాల్టు, పసుపు, కారం వేసుకోండి. వేసుకొని మంచిగా ఉడకబెట్టిన తర్వాత మెదుపుకోండి ఫ్రెండ్స్. మెదుపుకున్నాక ఏముంది, ఇక పోపు చేసుకోవడం అనమాట. మీ పిల్లలు ఈ పోపు చేసుకోకముందే ఒకవేళ వడియాలు తినేవాళ్ళైతే ఆ పోపు చేసుకునే గిన్నెలోనే వడియాలు వేయించుకోండి. నేనైతే సపరేట్గా అయితే వేయించను, ఆ గిన్నెలోనే ఫ్రా వడియాలు అనేది వేయించేసి పక్కన పెట్టి అందులో పోపు చేస్తానన్నమాట. ఈరోజు అయితే హాలిడే మా పిల్లలకి. ఇంట్లో మామూలుగా లేదు, గోల గోలగా ఉంది ఇంట్లో. మీకు కూడా అంతేనా? రోజు ఈ టైంకి ఎవ్వరు లేక బోర్ కొట్టేది, కానీ వాళ్ళు వాళ్ళు ఉంటే ఊరికే గోల గోల చేస్తున్నారు. పోపు చేసేసుకొని పక్కన పెట్టుకొని దాంట్లో వేసుకోండి. అసలు పోపు చేస్తేనే కదా పప్పుకున్న టేస్ట్ అనేది పెరుగుతుంది, అవునా కాదా ఫ్రెండ్స్? ఇంకా ఇట్లా కరివేపాకు అయితే ఎక్కువ వేసుకోండి. కరివేపాకు తినండి, మంచి ఆకుకూరలు తినండి. అసలే వర్షాకాలం, చాలా జాగ్రత్తగా ఉండండి. మా పిల్లలకి అప్పుడే జలుబులు వచ్చేసాయి. ఏంటో ఫ్రెండ్స్, ఎంత జాగ్రత్తగా చూసుకున్నా ఈ సెన్సిటివ్ పిల్లలతో ఇంతే కదా. మీకు కూడా ఇంతేనా? ఎంత జాగ్రత్త చూసినా ఇలాగే ఉంటే బాగా మనసుకి చిరాకుగా ఉంటుంది, బాధగా ఉంటుంది అన్నమాట. అందుకే ఫ్రెండ్స్, నేను ఏ వీడియోలో అయినా ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకోండి పిల్లల్ని అని చెప్తూ ఉంటాను. మీరు కూడా పాటించండి. ఇంకా ఏంటంటే అయిపోయింది ఫ్రెండ్స్, పప్పు అయితే పోపు చేసేసాను, పక్కన పెట్టేసుకున్నాను. పిల్లలకి పప్పు పెట్టేయడం. ఇంకా పిల్లలు తినను తినను అంటారు, కానీ వడియాలు వేయించాను కదా ఈరోజు, ఏం మాట్లాడుకుని తింటారు. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.